Praise the lord. అందరికీ దేవాతి దేవుని గొప్ప నామములు, శుభములు, ఆశీర్వాదములు తెలియచేస్తూ ఉన్నాము. ఈరోజు మన ప్రత్యేకమైనటువంటి ధ్యానాంశము, మనము అనేక సంవత్సరముల నుండి, కొన్ని తరముల నుండి చేసుకొనుచున్నటువంటి బస్మ బుధవారం యొక్క ప్రాముఖ్యత ఏమై ఉంది, ఎందుకు ఈ భస్మ బుధవారము ఆచరిస్తున్నాము, ఎందుకు ఈ భస్మ బుధవారము పెట్టారు, ఎక్కడ నుండి ఈ భస్మ బుధవారము ప్రారంభమైంది అనేటువంటి అంశాలు, భస్మ బుధవారం యొక్క ప్రత్యేకత ఏమిటి అనే విషయాలను మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దామండి. ఈ యొక్క లెంట్ డేస్లో ఈ భస్మ బుధవారం అనేది వస్తుంది. అయితే చూడండి, అనేకమైన సంఘాలు మనకి దినదినము పుట్టుకొస్తూ ఉన్నాయి. కొన్ని కొన్ని సంఘాలు ఈ యొక్క భస్మ బుధవారాన్ని ఆచరిస్తాయి, కొన్ని సంఘాలు ఈ భస్మ బుధవారాన్ని ఆచరించవండి. ముఖ్యంగా ప్రపంచంలో రెండు గ్రూప్స్ ఉంటాయి క్రైస్తవ్యంలో. మొట్టమొదటిగా క్యాథలిక్స్ ఉండేవారు, తర్వాత ప్రొటెస్టెంట్స్ కూడా వచ్చారు. ఈ యొక్క క్యాథలిక్స్ వారు, ప్రొటెస్టెంట్ వారు, వీళ్ళు రెండు గ్రూపులుగా ఉన్నప్పుడు మరి ఈ యొక్క భస్మ బుధవారం అనేది క్యాథలిక్స్, రోమన్ క్యాథలిక్స్ వారు ఎక్కువగా ఆచరించేటువంటి విధానాన్ని మనము ఈ యొక్క పరిస్థితుల్లో చూడవచ్చండి. ఈ భస్మ బుధవారము అనేది ఎక్కడ ప్రారంభమైంది, ఎవరు దీనిని పెట్టారని మనం ఆలోచన చేస్తే, క్రీస్తు శకము 325లో టర్కీలోని ఐజిక్ అనేటువంటి ప్రాంతములో దీనిని ఏర్పాటు చేశారండి. నైసియా అనే ప్రాంతంలో టర్కీలో దీనిని నిర్ణయము చేశారనేది మనము గమనించాల్సిన విషయం అన్నమాట. దీనిని రోమన్ చక్రవర్తి ఒక ఆయన, అలాగే 300 ఫాదర్స్ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయమే ఈ యొక్క భస్మ బుధవారం అనేది మనము గమనించాలి. ఎందుకంటే ఆ యొక్క సమయంలో AD 325 సమయంలో నైజియా ప్రాంతంలో ఒక మీటింగ్ జరిగిందండి. ఆ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు చేశారు. క్రైస్తవ్యానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాలను ఆ నైసియా అనేటువంటి ప్రాంతములో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు.
ఆ నిర్ణయాలు క్రైస్తవ్యానికి సంబంధించిన నిర్ణయాలుగా ఉన్నాయి. అందులో ఎన్నో విషయాలను చర్చించి ఎన్నో అంశాలను క్రైస్తవ్యంలో పొందుపరుస్తూ ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఈ భస్మ బుధవారాన్ని కూడా వారు పెట్టడం మనం చూడవచ్చు. భస్మ బుధవారం అనేది ఉన్నదా? లెంట్ అనేది ఉన్నదా? శ్రమల ధ్యానాలు ఉన్నాయా బైబిల్ గ్రంథంలో అంటే మనము ఈ భస్మ బుధవారం అనేది లేదనే చెప్పొచ్చు. కానీ భస్మ బుధవారంలో భస్మము అనేటువంటి విషయము మాత్రం ఖచ్చితంగా బైబిల్ గ్రంథంలో ఉందండి. ఎక్కడ ఉందని మనం ఆలోచన చేస్తే సంఖ్యాకాండం 19వ అధ్యాయం 9వ వచనం, అలాగే అదే సంఖ్యాకాండం 19లో 17లో హోమభస్మం అంటాడు, పెయ్యి యొక్క బూడిద అంటాడు. భస్మము భస్మము అంటే దానికి అర్థం ఏంటంటే బూడిద అని, బుగ్గి అని అర్థం వస్తుంది. అలాగే ఈ భస్మము అనేది పశ్చాత్తాపానికి, వినయానికి, ఆ యొక్క తగ్గింపునకు సాదృశ్యంగా ఉంది. ఇంకా మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆనాడు ఆదాము అవ్వ చేసినటువంటి పాపం ఉంది. ఏం పాపం చేశారండి? ఆదాము అవ్వ ఆజ్ఞాతిక్రమమే పాపం. తినవద్దన్న పండును తిన్నారు. ఆదికాండం 3వ అధ్యాయం 19వ వచనంలో మరి అవ్వమ్మ ఆ పండుని, దేవుడు తినవద్దన్నటువంటి పండుని ఆ యొక్క మన్ను కన్నుతో చూసింది. అంటే మరణానికి దగ్గరయ్యే విధానంలో ఆ పండు తింటే మీరు ఖచ్చితంగా చచ్చిపోతారు అంటే వినకుండా ఆమె ఏం చేసిందంటే ఆ పండే కావాలని కోరుకున్నది, తిన్నది. అలాగే తన భర్తకి కూడా ఆ పండుని ఇచ్చినటువంటి స్త్రీగా మనకు ఆమె కనపడుతుంది. అక్కడ ప్రారంభమైందండి ఈ యొక్క ప్రాంతములో, నైసియా ప్రాంతంలో ఈ మీటింగ్లో ఆ యొక్క భస్మ బుధవారాన్ని ఎందుకు ప్రవేశపెట్టారంటే ఆదికాండంలో 3వ అధ్యాయంలో 19వ వచనంలో ఆదాముకు దేవుడు చెప్పిన మాటను పొందుపరిచి ఈ భస్మ బుధవారాన్ని చేర్చినట్లు మనం చూడొచ్చండి. ఏమని చెప్పాడు? మన్నైనది వెనుకటికి మరలా మన్నైపోతుంది అంటాడు. ఆ మాటని గుర్తు చేస్తూ భస్మ బుధవారాన్ని ఏర్పరిచారు. ఈ భస్మ బుధవారం అనేది ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందంటే మరి జనవరిలో అయితే రాదు, కానీ ఫిబ్రవరి నెల, మరి మార్చి చివరి రోజులు, చివరి తారీఖుల లోపే పెడతారు.
దేనిని బట్టి భస్మ బుధవారాన్ని నిర్ణయిస్తారు? ప్రతి సంవత్సరము ఈ భస్మ బుధవారం అనేది ఎలా నిర్ణయించబడుతుంది అంటే చంద్రుని యొక్క కదలికలను బట్టి ఈ భస్మ బుధవారం అనేది ఏర్పడుతుంది. చంద్ర భ్రమణమును బట్టి ఈ యొక్క డేట్స్ ప్రతి సంవత్సరము ఫిక్స్ చేస్తారండి. ఫిబ్రవరిలో ఏ డేట్లో రావాలి భస్మ బుధవారము, ఈ లెంట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఈ యొక్క భస్మ బుధవారం నుండి గుడ్ ఫ్రైడే వరకు వచ్చేటువంటి మధ్యలో వచ్చే ఆదివారాలు తీస్తే ఈ యొక్క రోజులు ఎన్నని మనం లెక్క పెడితే 40 దినాలుగా లెక్కించటం అనేది మనము చూస్తామన్నమాట. కాబట్టి ఇది దేనికి సూచనగా ఉందంటే మానవుడికి ఈ లోకం శాశ్వతము కాదని, ఆదిలో ఆదాము చేసినటువంటి పాపానికి మన్నైనది తిరిగి మన్నైపోతుందని, బూడిదైపోతుందని, దానికి సాదృశ్యంగా ఇది ఆ యొక్క సభలో ఆ మీటింగ్లో ఏర్పాటు చేసినట్లు, అక్కడి నుండి ఈ యొక్క కార్యక్రమం మొదలైనట్లుగా ఈ ఆచారం అనేది వస్తున్నట్లుగా మనము చూడవచ్చు. మానవుడు బ్రతికే తీరులో అండి తన జీవన విధానములో ఎంత గొప్పగా బ్రతకాలని, సంవత్సరానికి సంవత్సరానికి తను ఎంతో అభివృద్ధి చెందాలని భావిస్తూ ఉంటాడు. కానీ ప్రతి సంవత్సరము పెరిగే కొద్దీ తను ఒక సంవత్సరము బర్త్డే అయిపోయి ఇంకో సంవత్సరంలోకి వెళ్ళేటప్పటికీ తను మరణానికి ఒక సంవత్సరానికి ఇంకో సంవత్సరానికి దగ్గర అవుతున్నాడు అనేటువంటి భావాన్ని మర్చిపోతాడు. నాది నాదంటూ, శరీరం అంటూ, శరీరానికి సంబంధించిన అనేకమైన వాటిని సంపాదించుకుంటూ పొందుతూ ఆ శరీరాన్ని సుఖపెట్టడానికి, ఆ శరీరము శాశ్వతమని అందము కొరకు, లేకపోతే ఐశ్వర్యము కొరకు, ఆ శరీరానికి కావలసిన బట్టలు, ఇంకా మందులు, ఆహారం, ఎంతకి ఈ శరీరానికి ఏం కావాలి, ఎలా బ్రతకాలి, ఎంత గొప్పగా బ్రతకాలి, ఈ శరీరం అనేది శాశ్వతము అనేటువంటి ఉద్దేశంతో మానవుడు ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉద్దేశం అనేది కరెక్ట్ కాదు, ఇది రైట్ అనే ఉద్దేశం కాదని, మనిషి ఎప్పటికీ కూడా శాశ్వతమైన వాడు కాదని, మరణం అనేది ఒకటి ఉందని, మన్ను మన్నైపోతుందని, అది బూడిదగా మారుతుందనేటువంటి కాన్సెప్ట్ గుర్తు చేయటానికే ఈ యొక్క భస్మ బుధవారాన్ని ప్రారంభించారండి. ఇది క్యాథలిక్స్ చర్చెస్లో ఎక్కువగా చూస్తాం. రోమన్ క్యాథలిక్స్ ఫాదర్స్ ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క భస్మ బుధవారమును జ్ఞాపకము చేసుకొని భస్మము అంటే బూడిదను వారేం చేస్తారంటే ఆ చర్చికి వచ్చినటువంటి ప్రతి వారికి నుదుట మీద సిలువు గుర్తుగా అన్నా వేస్తారు, లేకపోతే నెత్తి మీద తలపైన జల్లుతూ ఉంటారనమాట. ఎందుకు జల్లుతారంటే దేవుని యొక్క ఆత్మను జీవాయువును మానవుల్లో పెడితే ఆ పండును తిని మరణాన్ని తెచ్చుకున్నాడు, తన శరీరం అనేది బూడిద కింద మార్చుకున్నాడని, ఎప్పటికైనా మానవుని శరీరం అనేది బూడిదే అనని, అది ఎప్పటికీ శాశ్వతమైనది కాదు అనేదానికి సాదృశ్యంగా ఫాదర్సు వారి యొక్క చేతులతో సంఘపు బిడ్డల పైన నుదుటి పైన సిలువ గుర్తన్న వేస్తారు, వారి నెత్తి మీద ఈ బూడిదను చల్లుతూ ఉంటారు. ఈ బూడిద అనేది ఏంటి అని మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఈ బూడిద పోయిన సంవత్సరం యొక్క మట్టల ఆదివారంలో ఉపయోగించినటువంటి మట్టలను తగులబెట్టి నెక్స్ట్ సంవత్సరం ఆ తగులబెట్టిన తర్వాత వచ్చినటువంటి బూడిదను ఈ సంవత్సరపు మరి బస్మ బుధవారం నుండి సిలువ గుర్తుగా వేసుకుంటారు ఆ బూడిదను. ఇది అన్యాచారమే కాదు కానీ ఇది ఖచ్చితంగా అన్య ఆచారం కింద మనం జమ కట్టకూడదు. కానీ బైబిల్ గ్రంథంలో కూడా బూడిద గురించి ఎన్నో విషయాలు ఉన్నాయి. భస్మ బుధవారం గురించి మనం ఆలోచన చేసాం ఇప్పటివరకు ఈ 40 దినాలలో. మరి ఈ 40 దినాలుగా ఎందుకు వారు పెట్టారు, 40 దినాలుగా ఎందుకు సూచించారు, 40 దినాలు ఎందుకు ఆచరించమన్నారని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం ప్రకారం 40 అనేటువంటి సంఖ్యకు చాలా ప్రాముఖ్యతే ఉందండి. ఎలాగంటే మరి నోవహు జలప్రళయం 40 దినాలు వచ్చినట్లు మనం చూస్తాం. ఏలియా ఆహారం తీసుకోకుండా 40 దినాలు ఉన్నాడు. మోషే 40 రాత్రింబగలు కొండపైన ఉన్నాడు. అలాగే ఇశ్రాయేలీలు అరణ్యంలో 40 సంవత్సరాలు ప్రయాణం కట్టినట్లు, మరి ముఖ్యంగా యేసు ప్రభువారు 40 దినాలు ఉపవాసం ఉన్నట్లు అరణ్యంలో ఉన్నట్లు మనము బైబిల్ గ్రంథంలో చూడగలం. అలాగే మనం కూడా ఈ 40 దినాలలో ఆదివారాలు తీసేస్తే ఈ యొక్క పద్ధతిని మనము పెట్టుకున్నాం. కొన్ని కొన్ని చర్చెస్ ఆచరిస్తారు, కొన్ని కొన్ని చర్చెస్ ఆచరించకపోవచ్చు. కానీ ఇది మరి ఈ బూడిద ఒక మనిషి యొక్క బాధకు, దుఃఖానికి, నిరాశకు, నిస్పృహకు, కష్టాలకు, బాధకి, ఉపవాసాలకి, సంతాపానికి, కన్నీటికి కూడా సాదృశ్యంగా ఉందండి. బైబిల్ గ్రంథంలో బూడిద చల్లుకొని ఇంకా గోనెపట్టా కట్టుకొని ఎంతోమంది దుఃఖంలో ఉన్నప్పుడు, పశ్చాత్తాపడినట్లు దుఃఖంలో ఉన్నప్పుడు, కన్నీరులో ఉన్నప్పుడు ఆ బూడిదను నెత్తిన పోసుకొని వారి యొక్క సంతాపాన్ని నిరసనను తెలిపినట్లు మనం చూడొచ్చండి. 2వ సమూయేలు గ్రంథం 13వ అధ్యాయం 1 నుండి 22 వరకు, అలాగే 13వ అధ్యాయంలో 18, 19 వరకు మనం చదవగలిగినట్లయితే అబ్షాలోము చెల్లిని సొంత అన్న మరి అక్కడ పాడు చేయటం మనం చూస్తాం. తామారు ఎంతో దుఃఖంలో ఉన్నప్పుడు ఆ యొక్క బూడిదను పోసుకొని ఆమె యొక్క నిరసనను ఆమె తెలియచేసింది. ఆమె కన్నీరు బాధని తట్టుకోలేని బాధ వచ్చినప్పుడు ఈ బూడిదను వారు పోసుకునేవారు పాత నిబంధన గ్రంథంలో. అలాగే యోబు భక్తుడు కూడా యోబు గ్రంథం 2:1, 7, 9 వచనాలు మనం గమనించినట్లయితే రోగం వచ్చినప్పుడు బూడిద పోసుకున్నాడు. అలాగే యోబు గ్రంథం 42వ అధ్యాయం 3 నుండి 6 వరకు మనం గమనించినట్టు ఈ బూడిద అనేది పాత నిబంధన గ్రంథంలో పశ్చాత్తాపానికి, కన్నీటికి, బాధకు, వేదనకు, ఉపవాసానికి, పశ్చాత్తాపానికి సాదృశ్యంగా ఉందండి బూడిద. అనేక సందర్భాలలో భక్తులు బాధలకు గురైనప్పుడు వారు బూడిద పోసుకొని గోని పట్టా కట్టుకొని వారి యొక్క నిరసనను వ్యక్తం చేసేవారు. యోబు ఈ యొక్క పనిని చేశాడు. యోబు 2:1, 7, 8 మనం గమనించినట్లయితే ఆయనకి రోగం వచ్చినప్పుడు ఆయన బూడిదను పోసుకున్నాడు. అలాగే యోబు 42:3 నుండి 6 వరకు మనం గమనించినట్లయితే ఆయన కష్టకాలంలో పశ్చాత్తాపానికి సాదృశ్యంగా బూడిదను పోసుకున్నట్లు చూడవచ్చు. అలాగే ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 1 కనుక మనం గమనించినట్లయితే అక్కడ మరి హామాను మొర్దెకై మీద కుట్ర పన్నినప్పుడు, ఇశ్రాయేలు మీద పగ పన్నినప్పుడు ఆ బూడిదను పోసుకొని మరి నిరసనను వ్యక్తం చేసినట్లు మనం చూడవచ్చు. ఈ బూడిద పోసుకోవటం అనేది యూదులు ఇశ్రాయేలీలే ఆ యొక్క బైబిల్ గ్రంథంలో చేసినట్లు కాదు, కానీ అన్యరాజులైనటువంటి అష్షూరు రాజులు కూడా ఈ పని చేశారండి. యోనా గ్రంథము 3:1 నుండి 6 వరకు మనం గమనించినట్లయితే అక్కడ ఈ యొక్క నినివే పట్టణానికి పట్టబోచినటువంటి దుర్గతిని గుర్తు చేసుకుంటూ వాళ్ళు దేవుని కోపం మల్లుకోవాలని పశ్చాత్తాపడుతూ వారు బూడిదను పోసుకొని ఉపవాస ప్రార్థన ఉండి మరి వారు ఆ యొక్క దేవుని కోపాన్ని మళ్లించినట్లుగా మనం అక్కడ కూడా గమనిస్తాం. ఇది క్షమాపణకు, ఈ యొక్క నిరాశకు, నిస్పృహకు, కన్నీటికి ఈ విధానంలో ఆ కన్నీరు వచ్చినప్పుడు వారు బూడిదను పోసుకుని వారి నిరసన, వారి బాధను వ్యక్తం చేసేవారు. అలాగే మారు మనసు అనుభవం పొందాలన్నా కూడా ఈ బూడిదను ఉపయోగించేవాళ్ళు. పాత నిబంధన గ్రంథంలో యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం 22 నుండి 26 వరకు మనం గమనించినట్లయితే, అలాగే యిర్మీయా గ్రంథం 25:11 ఇటువంటి సందర్భాల్లో దుఃఖం వచ్చినప్పుడు, దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు మీరందరూ మారు మనసు పొందండి అనే దానికి నిరసనగా వారు బూడిదను పోసుకొని ఈ యొక్క బాధను వారు వ్యక్తపరిచినట్లు మరి యెహెజ్కేలు చేశాడు, దానియేలు చేశాడు, షడ్రకు మేషాకు అబేద్నెగోలు కూడా వీటిని మరి చేసినట్లు మనం చూడవచ్చు. దానియేలు గ్రంథం 9వ అధ్యాయం 1 నుండి 3 వరకు వారు తిరిగి వారి దేశానికి వెళ్ళాలంటే పశ్చాత్తాపానికి సాదృశ్యంగా దానియేలు కూడా అక్కడ ఆయన బూడిద పోసుకొని ప్రార్థన చేసినట్లు దేవునికి మనము చూస్తామండి. ఇలాగా పాత నిబంధన భక్తులే కాదు, కానీ ఈ బూడిద గురించి స్వయాన యేసు ప్రభు వారు కూడా క్రొత్త నిబంధన గ్రంథంలో చెప్పినట్లు మనం చూడవచ్చు. మత్తయి సువార్త 6:16, మత్తయి సువార్త 11:21 ప్రకారంగా అక్కడ అంటాడు, మీకు చెప్పే వాక్యం ఏదో, మీకు చెప్పే సువార్త ఏదో ఆ సొదొమ గొమొర్రా వాళ్ళకి చెప్పుంటే మారేవాళ్ళు అంటాడు. లూకా సువార్త 10:13లో కూడా మరి ప్రభువారే స్వయంగా ఈ బూడిద గురించి మాట్లాడినట్లు మనం చూడొచ్చు. కాబట్టి ప్రియులారా, బూడిద అనేది అన్యులు మరి పెట్టుకుంటారు నుదుటికి. ఈ బూడిద అనేది అన్య ఆచారం అని మీరు భావించాల్సిన అవసరం లేదు. కానీ బైబిల్ గ్రంథంలో కూడా ఈ బూడిదకి ఎంతో ప్రాముఖ్యత ఉంది, ప్రత్యేకత ఉంది. సంఖ్యాకాండము నుండే ఈ బూడిద గురించి రాయబడి ఉంది. అయితే ఇది కొన్ని చర్చెస్ చేస్తారు, కొన్ని చర్చెస్ చేయరండి. ఈ ఆచారము చెయ్యాలా వద్దా అని మనం ఆలోచన చేస్తే నీకు మారు మనసు అనుభవం అనేది ఉంటేనే చేయాలి. ఎందుకంటే యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3 నుండి 5 వరకు మనం గమనించినట్లయితే దేవుడు ఎటువంటి ఉపవాసాలను, ఎటువంటి ఆ తగ్గింపు జీవితాన్ని మనకు మరి నేర్పిస్తున్నాడు, ఆయన కోరుకుంటున్నాడు అనేది అక్కడ మనం చూడవచ్చు. నువ్వు బూడిదలో కూర్చుంటే అంగీకరిస్తానా? ఉపవాసం అనే పేరిటితో నువ్వు పాత బట్టలు వేసుకొని నీ ముఖం వికారంగా చేసుకుంటే నేను అంగీకరిస్తానా? నాకు కావలసిన నిజమైనటువంటి పశ్చాత్తాపం ఏంటంటే మీ హృదయపు మారు మనస్సు అనేది ప్రభు అక్కడ సెలవిస్తున్నాడు. మారు మనస్సు లేని జీవితాలు, మారు మనసు లేని ఉపవాసాలు, మారు మనసు లేని బూడిద పోసుకొని ఆ యొక్క గోనె పట్ట కట్టుకునేటువంటి విధానము దేవుడికి ఎంత మాత్రము ఇష్టం లేదండి. యెషయా గ్రంథం 58వ అధ్యాయము 6-7 కూడా మనం గమనించినట్లయితే ఆయనకి ఎటువంటి ఉపవాసం ఇష్టం, ఎటువంటి తగ్గింపు జీవితము ఇష్టం అనేది అక్కడ చెబుతున్నాడు. నాకు ఇష్టమైన ఉపవాసం ఏంటంటే అది మరి మారు మనసు అనేది గమనించాలన్నమాట. కాబట్టి ఈ భస్మ బుధవారం దేనిని బట్టి ఆ కాలము వారు నిర్ణయించారు అని మనం ఆలోచన చేస్తే ఆదికాండము 31, ఆదికాండం 3వ అధ్యాయం 1 నుండి మనం ఆలోచన చేయాలి. మన్నైనది తిరిగి మన్నైపోతుందని దేవుడు చెప్పాడు కాబట్టి దాన్ని పురస్కరించుకొని చెప్పారు. దానికి మరి మార్కు సువార్త 1వ అధ్యాయం 15కి మరి ఆలోచన చేసుకొని జత చేసుకొని మనము ఆలోచన చేస్తే కాలము సంపూర్తి అయ్యింది, మారు మనసు పొందండి అంటాడు. మారు మనసు అనుభవం కావాలని యేసు ప్రభువారు ఈ వాక్యం చెప్పినట్లు మనం చూడవచ్చు. మారు మనసు అనేది మరణము తర్వాత కాదు, లేకపోతే ముసలితనం వచ్చాక వృద్ధాప్యంలో కాదు. కానీ దేవుడు చెప్పిన విషయాలు ఏంటంటే మరణము తర్వాత క్రైస్తవుడికి నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. నిత్య జీవం ఉన్నది, తండ్రితో సహవాసం ఉన్నది, శాశ్వత రాజ్యం ఉన్నది అనేటువంటి విషయాలు తెలియచేస్తుంది. అదే నిజమైన మారు మనసు అండి, నిజమైన తగ్గింపు జీవితం. సువార్తను స్వీకరించి మరి మారు మనసు పొంది మరి నువ్వు మట్టివి అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. మనకి 365 రోజులలో కూడా సంవత్సరంలో ఈ విషయం జ్ఞాపకం ఉండాలి. కొంతమందికి భస్మ బుధవారం నుండి ఈస్టర్ రోజు వరకే ఈ విషయము జ్ఞాపకం ఉంటుంది. ఏంటంటే ప్రత్యేకంగా ఉండాలి, తాగకూడదు మందు, చెడ్డ పనులు చేయకూడదు, అబద్ధాలు చెప్పకూడదు అని వాళ్ళు ఏం చేస్తారంటే భస్మ బుధవారం నుండి ఈ 40 దినాలు పవిత్రంగా ఉంటారు. అలా ఉండమని చెప్పాడా ప్రభు? లేదండి. మారు మనస్సు అనుభవం అనేది సంవత్సరం మొత్తం డిసెంబరు మొదటి రోజు నుండి డిసెంబరు జనవరి మొదటి రోజు నుండి డిసెంబరు 31వ తారీఖు వరకు కూడా నీకు మారు మనస్సు అనుభవము కావాలి. నీ హృదయంలో మారు మనస్సు, పశ్చాత్తాపము, బాప్తిస్వము ఇవన్నీ ఉండాలి అనేది ప్రభు కోరుకుంటున్నాడు. కానీ ఆచారయుక్తమైన భస్మ బుధవారాలు, ఆచారయుక్తమైనటువంటి గుడ్ ఫ్రైడేలు, ఈస్టర్స్ మనం చేయటం దేవునికి ఎంత మాత్రము ఇష్టము లేదు. కాబట్టి ధనవంతుడు చనిపోయిన తర్వాత రియలైజ్ అయ్యాడు. బ్రతికి ఉండగా రియలైజ్ అవ్వలేదు అతను. లాజరు ధనవంతుని కథలో చనిపోయిన తర్వాత అయ్యో భూమి మీద ఉన్నప్పుడు మారితే బాగుండేదే అని అప్పుడు అనిపిస్తుంది నరకానికి వెళ్ళిన తర్వాత. ఎంత బాధాకరం. ప్రతి క్రైస్తవుడు కూడా తనకి ఒక జీవితం ఉందని, మరణము తర్వాత నిత్య రాజ్యము, నిత్య జీవం ఉన్నదని, తండ్రితో కూడా మనమందరం సహవాసం చేయబోతున్నాం అనేటువంటి మారు మనసు అనుభవం కలిగి జీవించే వారంగా ఉండాలి. కాబట్టి ప్రియులారా, ఇదే నేడే అనుకూల సమయం, నేడే రక్షణ దినము. కాబట్టి మీరందరూ కూడా మారాలి. మన జీవితాలలో అనేకమైన బుధవారాలు, భస్మ బుధవారాలు, గుడ్ ఫ్రైడేస్, ఈస్టర్స్, క్రిస్మస్ వెళ్ళిపోతున్నా కూడా ఆచారయుక్తంగా ఒక 40 దినాలు పవిత్రంగా ఉండి 41వ రోజు నుండి మన ఇష్టం వచ్చినట్టు జీవిస్తే అది ప్రభువుకి ఎంత మాత్రం ఇష్టం లేదు. మనము జీవించాలి, మరి ఎంతో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి.
భయం ఎప్పుడు వస్తుందంటే వాక్యం అనేది మనలో పనిచేసినప్పుడు వస్తుంది. వాక్యానికి చెవి యొగ్గి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకునే అందరికీ కూడా దేవుడు సమీపముగా ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈరోజు ఈ బుధవారము, ఈ భస్మ బుధవారం అనేది చంద్రుని యొక్క గ్రహ కదలికలను బట్టి పెడతారు. ఇది ఫిబ్రవరి నెలలో ప్రారంభం అవుతుంది సుమారుగా. ప్రతి సంవత్సరం డేటు మరి అనుకూలతను బట్టి, చంద్రభ్రమణమును బట్టి నిర్ణయించబడుతుంది. ఇది ఆనాడు మరి రోమన్ చక్రవర్తి కొంతమంది 300 ఫాదర్స్ బిషప్స్ తోటి కలిసి తీసుకున్న నిర్ణయము. దీనికి దేనిని ఉద్దేశించి వీళ్ళు చెప్పారంటే, మానవుడు మన్నే, మానవుని శరీరం మానవునికి శాశ్వతము కాదు, మన్నైనది తిరిగి మన్నైపోవును అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూనే ఈ భస్మ బుధవారము పెద్దలు నిర్ణయించి ఉన్నారు. కాబట్టి మీరు ఆచరించినా ఆచరించకపోయినా అండి, దేవుని యందు మారు మనసు కలిగినటువంటి అనుభవాలు కలిగిన బిడ్డలుగా ఉండాలని కోరుకుంటూ ఈ ప్రసంగాన్ని నేను ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా గొప్ప తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. ఈరోజు నాయన మీరు ఎంతో గొప్పగా అయా భస్మ బుధవార ప్రత్యేకతను నాయన తండ్రి మాట్లాడి ఉన్నారు. ఇదిగో నా తండ్రి, నా ప్రభువా, అయా భస్మ బుధవారాలు మా జీవితాల్లో ఎన్నో వస్తున్నాయి పోతున్నాయి, కానీ మారు మనసు లేని వారిముగా, అయా మార్పు లేని వ్యక్తులుగా, పాపాన్ని విడిచిపెట్టని వ్యక్తులుగా మేము జీవిస్తున్నాం అయ్యా. ఆచార్యుక్తమైన 40 రోజులు అయా ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాము, కానీ ప్రభా మాకు ఎటువంటి మారు మనసు లేదు అయ్యా. నిత్య జీవంలో వారసులు మగుటకు మేమేమాత్రం ప్రయత్నం చేసేవారుగా ఉండక నా తండ్రి అయ్యా తప్పిపోతున్న నాయన సమయంలో మీరు మమ్మల్ని కనుగొని నాయన ఇటు రీతిన ఈ వాక్కులన్నీ మాట్లాడినందుకు మీకు స్తోత్రం అయ్యా. వాక్యం వీక్షిస్తున్న ప్రతి బిడ్డ కూడా మంచి మారు మనసు అనుభవంలోకి వెళ్ళేటకు నీ కృపను నీ శక్తిని దయచేయమని చిన్న ప్రార్థన యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you so much.